ఎన్ఆర్ఐలు మాలె సతీష్ రెడ్డి, మాలె అనిల్ రెడ్డిల ఆధ్వర్యంలో మాలాధారులకు నలభై ఒక్క రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆర్య సమాజ్ మందిరంలో ఘనంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. గురువారం రెండవ రోజు కొనసాగిన నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి అయ్యప్ప, హనుమాన్, శివస్వాములు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎన్ఆర్ఐలు మాలె సతీష్ రెడ్డి, మాలె అనిల్ రెడ్డిల ఆధ్వర్యంలో అయ్యప్ప మాలాధారణ చేసిన సందర్భంగా అయ్యప్ప, హనుమాన్ మాలాధారులకు నలభై ఒక్క రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయాలని తలచి బుధవారం నలభై ఒక్క రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. గురువారం రెండవ రోజు నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందు అయ్యప్ప, హనుమాన్, శివస్వాములు ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంజర శ్రీను బృందం ఆధ్వర్యంలో ఆలపించిన అయ్యప్ప, హనుమాన్ భక్తి గీతాలు, అయ్యప్ప, హనుమాన్, శివస్వాముల శరణు ఘోషతో ఆర్య సమాజ్ మందిర ప్రాంతమంతా మారుమ్రోగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్ప మాల ధరించిన సందర్భంగా నలభై ఒక్క రోజులు నిత్యాన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నిత్యాన్నదాన వితరణ కార్యక్రమంలో అయ్యప్ప, హనుమాన్, శివస్వాములతో పాటు ఇతర మాలాధారులు పాల్గొనవచ్చని చెప్పారు. Suraksha hospital managing director Varakantham Rajesh Reddy పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప, హనుమాన్, శివ మాలాధారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఆపద్ బాంధవనే.
శరణమయ్యప్ప.
రక్షకనే భావనే జ్యోతి ప్రియనే
జ్యోతి స్వరూపనే శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యదేవ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం, ఉల్లాల వీరునికి జయమంగళం, వీరమణికంఠునికి శుభమంగళం, రాముడు స్వామికి జయమంగళం, అయ్యప్ప స్వామికి శుభమంగళం.
స్వామి
స్వామి.
హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అయ్యప్ప శరణం స్వామియే, అయ్యప్ప స్వామి మారే, అయ్యప్ప మారే, భగవానే, అయ్యప్ప
స్వామి.
అయ్యప్ప స్వామి.
ఒకసారి గట్టిగా స్వామి వారి నామాన్ని చెప్పండి. స్వామి మనకు భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు. నీలగ్యా సిస్తాల స్వామి ఓం ఓం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. అందరూ ఒకసారి స్వామి వారి నామాన్ని చెప్పండి. స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే స్వామి మాలే అయ్యప్ప మాలే భగవానే భగవతియే స్వామియే అయ్యప్ప కరుణించప్ప దీవించప్ప స్వామి అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప భగవానే అయ్యప్ప స్వామి శరణం స్వామి మాలే అయ్యప్ప మాలే భగవానే స్వామియే అయ్యప్ప స్వామి. శివస్వామి భక్తులు అన్నం పరబ్రహ్మస్వామి శ్రీ మన సతీష్ రెడ్డి గారు, శ్రీ మాలె సంజీవరెడ్డి దళపతి ప్రమీల గారి కుమారుడు మాలె సతీష్ రెడ్డి గారు.
మన సతీష్ రెడ్డి స్వామి వారి బృందం స్వామి చూడండి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. నిత్య అన్నదాన కార్యక్రమం నలభై ఒక్క రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి మాలె సతీష్ రెడ్డి స్వామి వారి కుటుంబాన్ని అందరూ ఆశీర్వదించి ఇలాంటి కార్యక్రమం మరిన్ని జరపాలని ఆ అయ్యప్ప స్వామి తోడుగా ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం.
వచ్చిన స్వాములందరికీ నా కృతజ్ఞతలు. సో అందరూ తృప్తిగా భోజించి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రార్థన. స్వామి
స్వామి ఎవరు బయట తీసుకొని గుంపు గుంపు అవుతుంది మళ్ళా. ఇక్కడ అన్నము స్వామి నువ్వు పప్పు తీసుకో, పట్టుకో, పంప పంప.
స్వామి స్వామి అయ్యప్ప ఓం శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప ఓం శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. అన్నం పెట్టే అన్నదాన ప్రభు ఎక్కడ ఉన్నాడు? అన్నం పెట్టే అన్నదాన ప్రభు ఎక్కడ ఉన్నాడు? అన్నదానం చేసే దాతల గుండెల్లోనే ఉన్నాడు.
అన్నదానం చేసే దాతల గుండెల్లోనే ఉన్నాడు.